ఎక్కడ కూడా ఆయన డబ్బుల కోసం ఆలోచించకుండా తన సొంత నిధులతోని, సొంత డబ్బులతోని మీరు చూడొచ్చు. ఇక లోపలికి వెళ్దాం, మేమే షాక్ అయిపోతున్నాం. ఎంట్రీ అసలు మామూలుగా లేదు. మీరు రండి చూపించాలి ఇదంతా కూడా. అది ఎందుకు ఇదంతా మీకు చూపిస్తున్నామంటే, చాలామంది రాజకీయ నాయకులు రబ్బర్ చెప్పులతో వచ్చి కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు అక్రమంగా. లేకపోతే గెలిచిన తెల్లారి నుంచే ఇసుక దందా, మట్టి దందా, లేకపోతే భూ ఆక్రమణలు, చెరువులు ఆక్రమించుకోవడం, ప్రభుత్వ భూములు ఆక్రమించుకునేటోళ్ళని చూసినాం. కానీ మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలోనే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఇదంతా చూడొచ్చండి. అసలు సొంత తల్లులను కూడా ఇంత మంచిగా చూసుకుంటారా అనేది, సొంత తల్లులకు కూడా ఇల్లు కట్టి అని కొడుకులు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు ఈ లోకంలో. కానీ వేరే వాళ్ళ తల్లులకు వేరే వాళ్ళ తల్లులకు ఇగో ఇంత మంచి మహల్, ఇది ఒక రాజమహల్. అసలు కొబ్బరి చెట్లు,
ఒక దేవాలయం,
ఒక దేవాలయం, ఒక తోట ఇక్కడ చూడొచ్చు. అసలు ఇది ఒక నా భూతో నా భవిష్యత్తు. ఇంత పెద్ద రోడ్లు, అంటే ఇంతటి ఒక స్వచ్ఛమైన గాలిలో అసలు ఇది చూస్తుంటేనే ఇక్కడనే ఉండిపోవాలా అనే స్థితిని కల్పిస్తుంది. వైనాల రమేష్ అన్న కూడా చూస్తుంటే ఫస్ట్ టైం వచ్చిండు. మీకు అందరికి తెలుసు, కవి గాయకుడు రమేష్ అన్న. ఏమనిపిస్తుంది అన్న ఇదంతా చూస్తుంటే?
చాలా అద్భుతంగా ఉన్నదన్న.